Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నన్ రెసిపీ గోంగూర కోడిగుడ్లు ఎండు రొయ్యల కూర అండి. ఇలా వండారంటే మటన్ గోంగూర కంటే కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టానండి. పాను వేడెక్కిన తర్వాత నేను నార్మల్ సైజు గోంగూర కట్ట ఒకటి తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా ఒలిసి నాలుగు మూడు సార్లు వాష్ చేసి ఆ గోంగూరను అయితే ప్యాన్లో వేసేసానండి. అలాగే ఐదు పచ్చిమిర్చి చీల్చివేశాను. ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా చీల్చివేశాను. చిన్న సైజు టమాటాలు ఒక మూడు టమాటాలు, పండు టమాటాలు అండి ఇవి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేశాను. వీటికి సరిపడగా ఒక గ్లాసు నీళ్లు వేస్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నానండి స్టవ్ వెలిగించి. పక్క పొయ్యి మీద నేను ఒక కళాయి పెట్టి నీళ్లు వేసానండి. కోడిగుడ్లు ములిగేంతగా నాలుగు కోడిగుడ్లు పెట్టి నేనైతే కోడిగుడ్లని ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు గోంగూరను చూద్దామండి, గోంగూర ఉడికిందో లేదో. నేను ఒక పది నిమిషాల తర్వాత గోంగూరలో మూత తీసానండి. గోంగూర చూసారా, చక్కగా గోంగూర అయితే మగ్గిపోయి ఉడికిపోయిందండి ఉల్లి ముక్కలతో సహా. ఇప్పుడు నేనైతే వీటిని చక్కగా మెదిపేస్తున్నాను. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కూడా ఇలా మెత్తగా మెదిపేసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. గోంగూర చక్కగా మెత్తగా ఉడికితే బాగుంటుందండి. సో మీరు కావాలంటే మిక్సీలో వేసి గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. ఇలా మెదుపుకుంటే బాగుంటుందన్నమాట. స్టవ్ మీద ఒక పాను పెట్టి ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రేకులు కచ్చాపచ్చ దంచి వేసానండి. ఈ పోపు లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఏగనివ్వాలి. ఏగిన తర్వాత నేను ఒక కప్పుడు ఎండు రొయ్యలు తీసుకున్నానండి. పెద్ద సైజు ఎండు రొయ్యలు అండి. ఎండు రొయ్యలు మాకైతే పల్లెటూరు కాబట్టి ఇంటికి అమ్మొస్తాయండి. తవ్వ వంద రూపాయలండి ఈ ఎండు రొయ్యలు. చూసారు కదా, నేనైతే ఎండు రొయ్యల్ని ఇలా పొట్టు తీసి నానబెట్టి రెండు మూడు సార్లు వాష్ చేసి ఆయిల్లో వేసేసాను. నేను ఎన్నైతే వేయాలనుకుంటున్నానో అన్నీ కూడా వేసేసాను. వీటిని ఆయిల్లో లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఏపి మూడు పచ్చిమిర్చి సన్నగా చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేశానండి. అవి వేసేసి ఒక్కసారి పైకి కిందకి పచ్చిమిర్చి కూడా మగ్గేంత వరకు మగ్గించేయాలి. నేను ఒక ఉల్లిపాయ, ఆల్రెడీ మనం ఉల్లి ముక్కలు వేసాం కాబట్టి ఒక నార్మల్ సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేశాను. ఉల్లి ముక్కలు మెత్తబడేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నానండి ఉల్లి ముక్కలు మెత్తబడిన తర్వాత. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇంకా ఎటువంటి మసాలా పొడులు కూడా ఈ కూరకి వాడనవసరం లేదు. ఎక్కువ మసాలా పొడి వాడితే అంత బాగోదండి. ఉల్లి ముక్కలు మెత్తబడిన తర్వాత రెండు స్పూన్లు కారం, రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు అయితే గోంగూరకి ఎక్కువే పట్టుద్ది, అందుకని గోంగూరకి సరిపడగా ఉప్పు అయితే వేసేసాను. ఒక్కసారి ఇలా పైకి కిందికి బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు ఇలా ఉప్పు కారం ఏగనిస్తే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక గ్లాసుడు నీళ్లు వేస్తున్నాను ఏగిన ఉప్పు కారం ఉల్లి ముక్కల్లో. ఇప్పుడు బాయిల్ చేశాను కదండి కోడిగుడ్లను నాలుగు శుభ్రంగా పొట్టు తీసి ఘాట్లు పెట్టేశానండి, ఉప్పు కారం పులుపు వెళ్ళేలాగా. వీటినైతే కూరలో వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఒక్కసారి పైకి కిందికి బాగా ఇలా కలుపుకోవాలి. కోడిగుడ్లు కలిపిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాలు కుతకుతలాడేంత వరకు ఇలా ఉడికించాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం మెదిపి పక్కన పెట్టిన గోంగూర పేస్ట్ అయితే వేసేస్తున్నాను. గోంగూర పేస్టు వేసి మెల్లగా మొత్తం కూరంతా ఉప్పు కారం పట్టేలాగా పైకి కిందకి పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో. ఈ గోంగూర ఎండురొయ్యలు కోడిగుడ్ల కూర అయితే ఏట మాంసం కూర కంటే కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసాను చూడండి ఎంత బాగుందో. ఇప్పుడే నోరు ఊరిపోతుంది కదండి గోంగూర ఎండ్రాయిలు కోడిగుడ్లు కూర చూస్తుంటే. చాలా అంటే చాలా బాగుంటుందండి. చివరిగా నేను ఒక గుప్పుడు కొత్తిమీర చల్లుతున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పైకి కిందకి కూర ఒక్కసారి ఇలా కలిపేస్తున్నాను. కూర చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి కదండి. తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఒక బౌల్ తీసుకొని కోడిగుడ్లని కూరని అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఏట మాంసం గోంగూర కూర కంటే కూడా చాలా బాగుంటుందండి. నేనైతే భోజనం చేస్తున్నానండి. గోంగూర కూర అంటేనే ముందే ఆకలేస్తుంది కదండి. కమ్మగా ఎండ్రాయిలు గోంగూర కూరతో ఇలా భోజనం చేస్తుంటే చాలా టేస్టీగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుంటా. Thank you for watching.